Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం ఉచిత కుట్టు మిషన్ స్కీమ్ అయితే ఉంది కదా అండి. సో ఇప్పటికే చాలామంది అయితే ఈ స్కీమ్ కింద మనకి కుట్టు మిషన్ అయితే పొందడం జరిగింది. అండ్ చాలా వరకు అయితే బెనిఫిట్స్ అయితే పొందడం జరిగిందండి ఈ స్కీమ్ కింద. సో ఈ వీడియోలో నేను ఈ స్కీమ్ నేమ్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అండ్ అలాగే అప్లై చేయడానికి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తానండి. అండ్ అలాగే ఆల్మోస్ట్ ఇప్పటికే మనకి 50 to 60% of the మెంబర్స్కి అయితే ఈ స్కీమ్ గురించి తెలిసే ఉంటుంది. కాకపోతే ఇంకొక 30% మెంబర్స్కి అయినా ఈ స్కీమ్ గురించి తెలిస్తే అట్లీస్ట్ ఎవరైనా టైలర్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో సో వాళ్ళకైతే ఈ స్కీమ్ ద్వారా ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఉచిత కుట్టు మిషన్ అయితే పొందొచ్చండి. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకి PM Vishwakarma Yojana scheme. ఇందుట్లో వచ్చేసి మనకి 20 to 40 years అయితే ఏజ్ అయితే కంప్లీట్ అయి ఉండాలి కంపల్సరీగా. ఈ స్కీమ్లో మనకి ఏంటంటే 3 ల్యాక్ రూపీస్ అయితే మనకి లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడా మనకి దాంట్లో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రైనింగ్ వచ్చేసి మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్కలాగా అయితే ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మనకి చేతి వృత్తి పనులు చేసే ప్రతి ఒక్కరికైతే ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఇందుట్లో మనకి ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో దానికి శిక్షణ అయితే ఇస్తారు ఫ్రీగా. అండ్ అలాగే 500 రూపీస్ స్టైఫండ్ కూడా ఇస్తారు. అండ్ మనకి 15,000 రూపీస్ వర్త్ అయితే మనకి వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయినాక మన బిజినెస్కి రిలేటెడ్ వాళ్ళైతే పనిముట్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయ్యాక మనకు ఒక సర్టిఫికేట్, ఐడి కార్డ్ అయితే ఇస్తారు. ఆఫ్టర్ that ఏంటంటే మనకి 3 ల్యాక్ రూపీస్ అయితే మనకి లోన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇందుట్లో మనకి టైలర్ డిపార్ట్మెంట్ ఎవరైతే మహిళలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకొని ఉచిత కుట్టు మిషన్ అయితే పొందొచ్చు. సో ఇది ఎలా పొందాలి, దీనికి డాక్యుమెంట్స్ ఏం కావాలో చూసేద్దాము. సో డాక్యుమెంట్స్ అయితే Aadhaar card, income certificate, caste certificate, mobile number, ID certificate and అలాగే వితంతువులు ఉంటే వాళ్ళ సర్టిఫికేట్, ప్లస్ వికలాంగులు ఉంటే వాళ్ళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. అండ్ అలాగే అఫీషియల్ వెబ్సైట్ అయితే www.pmvishwakarma.government.in అని కొట్టంగానే మీకు దాంట్లో డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో మీరు దానికి అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అందులో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అప్లోడ్ చేసి మనము సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే మనకి 3 ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది. 15,000 రూపీస్ వరకు అయితే సహాయం అయితే అందుతుంది. అండ్ అలాగే ఉచిత కుట్టు మిషన్ కూడా ఈ స్కీమ్లో వచ్చేసి మహిళలకైతే వస్తుందండి. సో ఇప్పటికే చాలామంది అయితే అప్లై చేసుకున్నారు అండ్ అలాగే బెనిఫిట్స్ కూడా పొందుతున్నారు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో that మీకైతే ఫ్రీగా ఉచిత కుట్టు మిషన్ వస్తుంది. Not only tailoring అండి, చేతి వృత్తులు ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అనాథరైజ్డ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరైతే ఎలిజిబిలిటీ ఉంటారో దీనికి అప్లై చేసుకోవడానికి. సో వాళ్ళ వాళ్ళ బిజినెస్కి తగ్గట్టు వాళ్ళైతే మనకి ఈ చేతి వృత్తుల వాళ్ళకైతే వాళ్ళు 15,000 రూపీస్ వరకు అయితే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పనిముట్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఆఫ్టర్ that అయితే మనకి లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనం మళ్ళీ ఈఎంఐలో దానికైతే చెల్లించాల్సి ఉంటుందండి. This is a process. ఇంకా దీనికి లాస్ట్ డేట్ అని ఎగ్జాక్ట్ డేట్ అయితే ఏం పెట్టలేదు. కాకపోతే మేబీ ఇంకొక వన్ మంత్ తర్వాత దీని అప్లికేషన్స్ అయితే ప్రాసెస్లో ఉంటాయో లేదో అని ఒక న్యూస్ అయితే వస్తుంది. అందుకే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ మంత్లో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వీలైనంత వరకు అయితే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కీమ్స్ కాబట్టి ఎప్పుడు క్లోజ్ అవుతాయో తెలియదు. So hope you understand. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. Thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా. Thank you once again and అలాగే బబ్బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. And please do like and subscribe to my channel. Thank you once again and bye-bye అండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? బబ్బాయ్ అండి.